ఏంటి మాయా, కాళ్ళకి మెట్లు లేవు, మెడలో తాళి లేదు.
అది అమెరికా అమ్మాయిరే, మెళ్ళో తాళెలా వేసుకుంటుంది.
కరెక్ట్గా చెప్పావు మాయగాడా.
ఇంజనీర్ పనికిరాడయ్యా. సూపర్ గురు.
ఒరే, దాని స్ట్రక్చర్ ఎలా ఉందో చూడరా.
అయ్యో సూపర్ రా.
సూపర్గా ఉంది.
3 ఏళ్ల పాపకి తల్లిలా ఉందా? కాలేజీ ఫిగర్లాగా కత్తిలా ఉందిరా.
ఏంట్రా మాయా, చాలా ఫీల్ అవుతున్నావా?
మాయగాడేగా చెయ్యి తాకింది.
మనం కూడా ఇంజనీరింగ్ కాకుండా డాక్టర్ చదివి ఉండాల్సిందిరా.
అవునవును.
Mummy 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 mummy
Sai Sai baby వచ్చేసావా?
తలుపు తెరువుమా, తలుపు తెరువు, తెరువు మమ్మీ, తెరువు
పాప, I'm so sorry రా. ఆకలేస్తుందమ్మా.
ఏ మాయా, ఆ పాప అక్కడికి వెళ్ళింది చూడు.
అమ్మ ఇక్కడే ఉందమ్మా, వచ్చేస్తానుండు. తలుపు తెరుచుకోవట్లేదు.
ఎక్కడికి వెళ్తున్నావు రా.
మమ్మీ మమ్మీ
నో నో నో, నా సాయి, ఈ డోర్ నో, తన్ను వదిలేయండి
తప్పించుకు వెళ్ళిపోతావా నిన్ను?
చేతులు కాళ్ళు కట్టి పారేయాలి.
ప్లీజ్, తనని వదిలేయండి రా.
ఇంకోసారి తప్పించుకుని వెళ్ళావో.
No no, don't touch her.
రే గట్టిగా కట్టండిరా.
ఏయ్ నోర్మై, మాట్లాడుకో.
రే
అరవక.
ఏంట్రా ఇది?
తప్పించుకోవాలని చూసిందన్నా.
అందుకని చిన్న పాపరా తను. పక్కబో,
ఈ పిల్ల పిశాచి చెప్పిన మాట వినడం లేదు.
వినకపోతే నువ్వు కూడా ఏంటి మాయా?
అవును, ఈయన మొదలుపెట్టాడు.
ఏంటమ్మా,
మమ్మీని చూడాలి.
మమ్మీ దగ్గర వెళ్ళాలంతే కదా, రా. దందిండి, మాట్లాడు.
మమ్మీ మమ్మీ, ఈ అంకుల్ నన్ను కొడుతున్నారు.
Sai,
mummy నాతో మాట్లాడు మమ్మీ.
ఎందుకమ్మా ఎందుకమ్మా ఏడుస్తున్నావు?
ఈ అంకుల్స్ అందరూ నన్ను కొడుతున్నారు. నోటికి ప్లాస్టర్ వేశారు మమ్మీ. రూమ్ లోంచి నన్ను వదలను అంటున్నారు.
కాస్త ఓపిగ్గా ఉండు, అమ్మ చెప్తున్నాను కదా.
డాడీ వస్తాడు కదా మమ్మీ.
ఇంకాసేపట్లో నాన్న వచ్చి మన ఇద్దరిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు, ఓకేనా? అంతవరకు గుడ్ గల్లా బుద్ధిగా ఉండాలి, సరేనా?
సరే మమ్మీ, ఏడవద్దు మమ్మీ.
పాపను తీసుకువెళ్ళి బాక్స్లో పెట్టండి.
పదరా, ఇటువంటి పనులు చేయాల్సిన కరం పట్టింది మనకి.
ఏ ఎదవరా ఇది ఇక్కడ పెట్టింది.
జాగ్రత్త.
కూర్చో, సరిగా కూర్చో.